పేదలకు చెందాల్సిన వివిధ రకాల ప్రభుత్వ భూములు పాలకుల కనుసనల్లోనే కబ్జాలకు గురవుతున్నాయని, పోరాటాల ద్వారానే పేదలు భూములను హక్కులను సాధించుకోవాలని బహుజన లెఫ్ట్ ఫ్రంట్ BLF రాష్ట్ర చైర్మన్ నల్ల సూర్య ప్రకాష్ పిలుపునిచ్చారు.
ఈరోజు బహుజన లెఫ్ట్ ఫ్రంట్ BLF ఆధ్వర్యంలో వరంగల్ ఉమ్మడి జిల్లా సదస్సు జిల్లా కన్వీనర్ నర్రా ప్రతాప్ అధ్యక్షతన స్థానిక ఓంకార్ భవన్ ఆవరణలో జరిగింది. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన నల్ల సూర్యప్రకాష్ మాట్లాడుతూ, ఆనాడు నైజాం రజాకార్లకు వ్యతిరేకంగా భూమి భుక్తి విముక్తి కోసం పోరాడి భూములను సాధించుకుంటే నేడు కూడా స్వరాష్ట్ర పాలనలో భూమి కోసం పోరాడాల్సిన దుస్థితి నెలకొనడం సిగ్గుచేటన్నారు. దళితులు, గిరిజనులు, బీసీలు, మైనార్టీలు అధిక శాతం భూమి లేని నిరుపేదలుగా, శ్రమజీవులుగా, కనీస సౌకర్యాలు అందని సామాజిక తరగతులుగా జీవిస్తున్నారని, ఇందుకు ప్రధాన కారణం అగ్రవర్ణ కుల పాలకుల విధానాలే అని, అధికార మార్పిడిలు జరిగిన దోపిడీ విధానాలు మారటం లేదని, ఏవో కొన్ని ఉచిత సంక్షేమ పథకాలు అని ప్రవేశపెట్టి జీవనాధారంగా నిలవాల్సిన భూమి, ఉపాధి, విద్యా, వైద్యం అందకుండా చేస్తున్నారని, ఇలాంటి పరిస్థితుల్లో ఉత్పత్తిలో కీలక భూమిక పోషిస్తున్న శ్రమజీవులు అయిన బడుగు బలహీన వర్గాలు ఏకమై భూములను, హక్కులను సాధించుకోవాలని, ఈ క్రమంలో పాలక వర్గాల మెడలు వంచేలాగా ప్రజలను కదిలించి పోరుబాటు పట్టాలని పిలుపునిచ్చారు. ఎంసిపిఐ రాష్ట్ర కార్యదర్శి గాదగోని రవి మాట్లాడుతూ, చరిత్రలో పోరాడకుండా భూమి దక్కిన దాఖలాలు లేవని, పాలకులు ఎప్పుడూ దోపిడీదారుల, కబ్జాదారుల పక్షాన నిలుస్తున్నారని, పేదలపై నిర్బంధాన్ని ప్రయోగిస్తారని, ఇలాంటి పరిస్థితుల్లో నీతిగా నిజాయితీగా పేదల పక్షాన సామాజిక తరగతులు అందరికీ భూములు దక్కేలా కార్యకర్తలు పోరాడాలని, ఆ దిశలో రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ సదస్సులో ఎంసీపీఐ పొలిట్ బ్యూరో సభ్యులు వల్లెపు ఉపేందర్ రెడ్డి, కేంద్ర కమిటీ సభ్యులు గోనె కుమారస్వామి, వరంగల్ జిల్లా కార్యదర్శి పేదారపు రమేష్, హనుమకొండ జిల్లా కార్యదర్శి ఎన్రెడ్డి హంసారెడ్డి, ములుగు జిల్లా కార్యదర్శి గుండబోయిన చంద్రయ్య, BLF రాష్ట్ర నాయకులు మారోజు సునీల్, వంగల రాగసుధ, నీల రవీందర్, కుసుంబ బాబురావు, కనకం సంధ్య, యూపీ రాష్ట్ర కార్యదర్శి కర్ణం వెంకన్న, తెలంగాణ రైతు సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు సోమిడి శ్రీనివాస్, AIFDS రాష్ట్ర కార్యదర్శి గడ్డం నాగార్జున, వృత్తి సంఘాల రాష్ట్ర బాధ్యుడు నాగెల్లి కుమరయ్య, ఎంసీపీఐ కార్యదర్శి సుంజు జగదీశ్వర్, BLF తూర్పు కన్వీనర్ ఐతం నగేష్, వివిధ ప్రాంతాల నుంచి కార్యకర్తలు పాల్గొన్నారు.
పరకాలలో కూడా హైడ్రా రావాలని ఒక స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు. కరీంనగర్ కు హైడ్రా రావాలని స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు. కానీ ఈ హైడ్రా అనే పేరుతోటి రేవంత్ రెడ్డి మొన్ననే 15 రోజులు అమెరికా పర్యటన చేసి, ఆ పర్యటనలో హైదరాబాదు మహానగరంలో పరిశ్రమలు పెట్టుకోవడానికి రండి, మా దగ్గర భూములు ఉన్నాయి, ఆ భూములను కారు చౌకగా మీకు ఇస్తాం, అదే విధంగా విద్యుత్ ఇస్తాం, నీళ్లు ఇస్తాం, నిధులు ఇస్తాం, మొత్తానికి మీరు పెట్టుబడి పెట్టుకొని దోపిడీ చేసుకొని వెళ్ళండి అని చెప్పి ఆ పెట్టుబడిదారి సంస్థలను, ప్రపంచ బ్యాంకు సంస్థలను ఈయన రెడ్ కార్పొరేట్ పరిచి ఆహ్వానిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. హైడ్రా పేరుతో అక్కడక్కడ ఒకటి రెండు ముట్టుకొని ఆ తర్వాత హైదరాబాదు మహానగరంలో ఉండబడినటువంటి వేలాది లక్షలాది పేద ప్రజల యొక్క భూముల్ని, ఇండ్ల స్థలాలను, బస్తీలను కూకటి వేలతోటి పెకిలించేటువంటి కుట్ర, పేద ప్రజల భూములను గతంలో భూ సంస్కరణ చట్టం పేరుతో గాని, దేవాదాయ భూముల పేరుతో గాని, ఇనాం భూముల పేరుతో గాని, అదే విధంగా నైజాం నవాబు పాలనలో ఉండబడినటువంటి భూములు ఇంకా రిజిస్ట్రేషన్ కాకుండా ఉండబడినటువంటి వేలాది లక్షలాది ఎకరాల భూముల్ని కూడా ఈ ప్రభుత్వం తన కబ్జాలో పెట్టుకోవడానికి చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. ఆ ప్రయత్నంలో భాగంగానే గతంలో ధరణి పేరుతో గాని, గతంలో హెచ్ఎండిఏ పేరుతో గాని అక్కడక్కడ ఇండ్లను కూల్చినట్టుగా ప్రయత్నం చేసినటువంటి కేసీఆర్ తనకు కమిషన్లు సుట్కేసులు పోగానే బంధు పెట్టాడు. ఈ రోజున రేవంత్ రెడ్డి కూడా తనకు గ్రేటర్ హైదరాబాదు పరిధిలో 15 నుంచి 18 ఎమ్మెల్యే సీట్లు ఉంటే ఒక్క ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీ గెలవలేదు. గెలిచిన వాళ్ళంతా బీజేపీ, గెలిచిన వాళ్ళంతా బీఆర్ఎస్, గెలిచిన వాళ్ళంతా ఎంఐఎం వాళ్ళు. కాబట్టి వీళ్ళందరినీ కూడా నయానా భయానా బెదిరించి వాళ్ళందరినీ కూడా రాజకీయంగా లొంగ తీసుకొని తన రాజకీయ పబ్బంలో రానున్నటువంటి మేయర్ ఎన్నికల్లో, నగర కార్పొరేషన్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు సంపాదించుకోవడానికి జరుగుతున్న రాజకీయ పునరేకీకరణలో భాగంగా ఈ యొక్క కుట్ర జరుగుతున్నటువంటి విషయాల్ని రాజకీయంగా ఆలోచించే వాళ్ళకి అర్థమవుతుంది. ఈ విషయాల్ని కాకుండా మన వాళ్ళు ఏది గమనంలో పెట్టుకోకుండా ఉండాల్సినటువంటి అవసరం లేదు. టీవీలు వస్తా ఉన్నాయి, ఈ రోజున చాలా మందికి సెల్ ఫోన్లలో విషయాలు వస్తా ఉన్నాయి. ప్రతి విషయాన్ని కూడా మనం ఈ ప్రభుత్వం మనకు అనుకూలమైన నిర్ణయాలను చేస్తుందా లేకపోతే ఏ రకంగా చేస్తుంది అనేది చూడాలి. చిన్న ఉదాహరణ చెప్తాను. దాదాపు 35 సంవత్సరాల క్రితం కామ్రేడ్ తాండ్ర కుమార్ గారి నాయకత్వంలో హైదరాబాద్ మహానగరానికి 30 కిలోమీటర్ల దూరంలో ఉండబడినటువంటి ప్రభుత్వ భూముల్లో ఎంఏ నగర్, ముజఫర్ అహ్మద్ నగర్ అని, స్టాలిన్ నగర్ అని, అదేవిధంగా ఇంకా అనేక బస్తీల నిర్మాణాన్ని చేపట్టడం అనేది జరిగింది. మీరు చూశారు, గత ఒక 2 నెలల క్రితం ఒక మహిళ కొంతమందిని సమీకరణ చేసి ఇక్కడ ప్రభుత్వ భూమి ఉంది, ఈ ప్రభుత్వ భూమిలో మాకు ఇళ్ల స్థలాలు కావాలి, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తానన్నది కాబట్టి ఇగో ఇక్కడ ప్రభుత్వ భూమి ఉంది, మాకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వండి అని చెప్పి మొదలు మేము భూమి ఉందని ప్రభుత్వం దృష్టికి తీసుకు వెళ్ళడానికి ఇక్కడ కూర్చున్నామని చెప్పారు. వారం రోజులు పోగానే దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాల నుంచి, తెలంగాణలో 33 జిల్లాల నుంచి తెల్లవారేసరికి ఒక 20,000 మంది ప్రజలు అక్కడ పోగారు. అసలు పోలీసు వాళ్ళు పోతే పోలీసు వాళ్ళని కొట్టడం, అక్కడ ఏ రకమైనటువంటి పరిస్థితి లేనటువంటి ఒక అరాచకమైనటువంటి పద్ధతుల్లో సమస్యను క్రియేట్ చేస్తే ప్రభుత్వం ముందు ఏ శక్తి కూడా ఇప్పుడు నిలబడేటువంటి పరిస్థితి లేదు. ఇలా కొంతమందిని అప్పటికప్పుడు పోగేసుకున్నటువంటి వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, వాళ్ళకు నాయకత్వం ఎవరు వహించారని చెప్పి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకొని వాళ్ళ బాధ్యులను అరెస్టు చేసి జైళ్ళకు పంపితే సప్పున ఆ 20,000 మందితో పోగేసినటువంటి ఉద్యమం పడుకున్నది. కానీ దాని వెనకాల కుట్ర ఏంటి? ఆ ఉద్యమం అక్కడ ఆగింది. కానీ 35 ఏళ్ల క్రితం వేసినటువంటి ఎంఏ నగర్ బస్తీకి మీరు అక్రమంగా ఇక్కడ ఇల్లు నిర్మాణం చేసుకున్నారని చెప్పి మన బస్తీ వాసులకు 220
స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఒక దగ్గర పట్టా సర్టిఫికెట్ ఇచ్చి ఒక భూమి కబ్జా అయినటువంటి పరిస్థితి. మనం భూమి మీద కబ్జా ఉంటే అక్కడ సర్టిఫికెట్ ఇవ్వనటువంటి పరిస్థితి. ఇవాళ ఇప్పటిదాకా చేసినటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో ఎవరైనా కానీ, అది బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, మొత్తం ఈ అగ్రవర్ణ అగ్రకుల బూర్జువా రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో దాని పాలకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా అసమర్థులే. నిజానికి ఇప్పుడు నాకన్నా ముందు మాట్లాడినటువంటి శ్రీనివాస్ గారి మాదిరిగా అసెంబ్లీలో కనీసం ఏంటంటే పావువంతు కూడా మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. ఇంత చేతగాని దద్దమ్మలు ఉన్నటువంటి పాలకులు, ఈ పాలకుల మూలాన ప్రజలు అనేక తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. వీళ్ళ చేత కాదు. ఒక ఎన్నికల్లో నిలబడ్డప్పుడు ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ చివరికి ఏంటంటే సర్పంచ్ కానీ నిలబడ్డప్పుడు ఇవాళ ఎటువంటి పరిస్థితి వచ్చిందని అంటే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ ప్రజలను మభ్యపెట్టి దాని ద్వారా ఓట్లు వేసుకొని గెలుస్తున్నటువంటి పరిస్థితి. కానీ వీళ్ళు చేతనైనటువంటి వాళ్ళు కాదు, అసమర్థులు. ఇటువంటి అసమర్థుల ఆధ్వర్యంలో ఇవాళ ఏదంటే దేశం ఏదంటే మామూలు జన.